హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నరేను గొంతు పట్టుకొని గగను, నిజం చెప్పరా, నీ చేత ఎవరు ఈ పని చేయించారో చెప్పు, లేకపోతే నా చేతిలో చచ్చిపోతావు అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో నరేన్ అయితే చెప్తాను చెప్తాను నన్ను వదిలేయండి అని చెప్పేసి అలా కిందికి దించేయగానే ఇక నరేన్ అయితే గగన్ని చెర్రీని పక్కకు తోసేసి పరిగెత్తుకుంటూ పారిపోతాడు. దాంతో చెర్రీ కూడా ఇక నరేన్ను పట్టుకోవాలి అని చెప్పేసి తన వెంట పరిగెడతాడు. తర్వాత ఏమో ఇక గగన్ అయితే వంశీ వల్ల అమ్మ నాన్న దగ్గరకు వచ్చి, మీరందరూ అనుకుంటున్నట్టు నా చెల్లి చెడ్డదా, మా చెల్లి చెడిపోయింది అని చెప్పి ఆ ఎదవ చెప్పిన మాటలు నమ్మి పచ్చని పందిట్లో పెళ్ళి వద్దు అని వదిలేసి వచ్చారు. మీరు అలా వదిలేసి వచ్చాక తన ప్రమేయం లేకుండా ఎవరో చేసిన తప్పుకి తనని తాను బలి చేసుకోబోయింది. మీ ముందే వాడు ఫోన్లో మాట్లాడాడు, ఇది కూడా నాటకమే అంటారా? ఇప్పటికైనా నిజమేంటో తెలిసింది కదా. చెల్లి పెళ్ళి చెడగొట్టిన ఈ అన్నయ్యే తిరిగి తన జీవితాన్ని ఎందుకు బాగు చేయాలనుకుంటాడు, ఈ పెళ్ళి ఎందుకు చేయాలి అనుకుంటాడు, మీరే చెప్పండి అని చెప్పి గగను వంశీ దగ్గరకు వచ్చి, సారీ బావా, నీ మాటల్లో తనంటే నీకు ఎంత ప్రేమో అర్థమవుతుంది, నువ్వు అపార్థం చేసుకున్నావు అని చెప్పి తను నిన్ను అపార్థం చేసుకోదు, అర్థం చేసుకుంటుంది అని చెప్పి గగను అంటాడు. ఇక వంశీ అయితే, సారీ బావా, వాడు చేసిన పనికి ఆ పెళ్ళి పెటాకులైపోయింది, మా అమ్మ నాన్న చేసిన పనికి నేను సారీ చెప్తున్నాను అని చెప్పేసి వంశీ అంటాడు. ఆ మేడం ఎవరో మాకు తెలియదు కదా బాబు, ఇదంతా మీ మీద పగతోనే చేశారు అని చెప్పి మాకు అర్థమైంది, ఆవేశంలో ఆలోచించలేకపోయాం, మమ్మల్ని క్షమించు బాబు అని చెప్పేసి వంశీ వాళ్ళ అమ్మగారు కూడా ఇక గగన్ని క్షమాపణ అడుగుతుంది. తర్వాత ఏమో ఇక గగన్ అయితే, ఇప్పుడు నాకు కావాల్సింది మీ క్షమాపణలు కాదు, నా చెల్లి మెడలో మీ అబ్బాయి కట్టే మూడు ముళ్ళు. ఈ మూడు ముళ్ళు రెండు ప్రాణాలను కాపాడతాయి. ఒకటి, మీ అబ్బాయిని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను అని అంటున్న మా చెల్లెలది. రెండు, ఈ పెళ్లి జరిగితే తప్ప ప్రాణానికి గ్యారెంటీ లేదు అని చెప్పి బంధించిన మా అమ్మ ప్రాణం. ఇంతకు మించి నేను మీకు ఇంకేం డీటెయిల్స్ చెప్పలేను అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక అప్పుడే వంశీ అయితే, ఇంత జరిగాక కూడా నేను ఇంకా మూర్ఖంగా ఉంటానా బావా, ఇప్పుడే ఇప్పుడే మీ చెల్లెల మెడలో నేను తాళి కడతాను అని చెప్పేసి వంశీ చెప్పగానే ఇక అప్పుడే వంశీ వాళ్ళ అమ్మ అయితే, అలా కంగారు పడకురా, ముహూర్తాలు అవి చూసుకోవాలి కదా అని చెప్పేసి అంటుంది. అప్పుడే అమ్మ, నీ ప్రాణం మీదకి వస్తే నేను ముహూర్తాలు చూసుకుంటానా లేదు కదా, ఇప్పుడు బావ కూడా అలానే కదా అని చెప్పేసి వంశీ చెప్పగానే ఇక అప్పుడే గగన్ అయితే, వంశీ ఆ రోజు నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించు అని చెప్పేసి గగను అడుగుతాడు. ఇక వంశీ అయితే, అది నువ్వు నా మీద చూపించిన కోపం కాదు బావా, నీ చెల్లెల మీద నీకున్న ప్రేమ అని చెప్పి నాకు ఇప్పుడే అర్థమైంది అని చెప్పేసి వంశీ అంటాడు. ఇక గగన్ అయితే thank you Vamsi అని చెప్పేసి అంటాడు. ఇక అంతలోనే చెర్రీ రావడంతో, రే చెర్రీ వాడు దొరికాడా అని చెప్పేసి అడుగుతాడు. ఇక చెర్రీ అయితే ఈడియట్ తప్పించుకున్నాడు అన్నయ్య అని చెప్పేసి అంటే ఇక గగను చెర్రీ అందరూ కూడా సరే అయితే పదండి ముందు హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పేసి వంశీ వాళ్ళ అమ్మ నాన్నని వంశీని తీసుకొని గగన్ చెర్రి ఇద్దరు హాస్పిటల్కి బయలుదేరతారు. తర్వాత ఏమో శారద రౌడీల దగ్గర నుంచి పారిపోదామని ప్రయత్నిస్తుంది, కానీ వాళ్ళకి దొరికిపోతుంది. ఇక రౌడీ అయితే ఏంటి పారిపోదామని ప్రయత్నిస్తున్నావా, అదంతా సులభం కాదు, నీ కొడుకు రాడు అని చెప్పి ఫిక్స్ అయిపోయావా, వాడు రాకపోవడమే మంచిది, పొరపాటున వచ్చాడు అనుకో ఈ చేతులతో వాడి కంఠం పట్టుకొని నలిపేసి మరీ చంపేస్తాను, ఇదిగో నేను నీ మీద మనసు పడ్డాను, కానీ మా సారు చెప్పాడు కాబట్టి నిన్ను ముట్టుకోవడం కూడా లేదు, నువ్వు ఇక్కడి నుండి తప్పించుకొని పారిపోవాలి అని చూసావే అనుకో నీ ప్రాణం తీసేస్తాను అని చెప్పేసి రౌడీలు చెప్పగానే ఇక శారద అయితే గదిలోకి వెళ్ళి ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటే ఇక అపూర్వ అయితే బావా నిన్నటి నుంచి ఏమీ తీసుకోలేదు, కనీసం ఈ జ్యూస్ అయినా తాగు బావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అయితే వద్దు అపూర్వ అని చెప్పేసి అంటాడు. ఇక అప్పుడే చెర్రీ ఫోన్ చేయగానే ఆ చెర్రీ చెప్పరా అని చెప్పేసి అంటాడు శరత్చంద్ర. ఇక చెర్రీ అయితే గుడ్ న్యూస్ మామయ్య, మన ఇందు పెళ్ళి ఆపాలి అనుకున్నవన్నీ పట్టేసుకున్నాము, వాడి పేరు నరేను. అన్నయ్య చాలా తెలివిగా ట్రాప్ చేసి ఆ నరేన్ గాడు వంశీ ఇంట్లోకే పరిగెత్తేలా చేశాడు. అక్కడ లోపలికి వెళ్ళాక వాడు మేడం మీరు చెప్తేనే ఇదంతా చేశాను అని చెప్పి ఇక అపూర్వతో మాట్లాడిన మాటలన్నింటి గురించి ఇక చెర్రీ అయితే శరత్చంద్రకి చెప్తాడు. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే ఎవరా మేడం అని చెప్పేసి అడగగానే ఆవిడెవరో తెలుసుకునే లోపు వాడు పారిపోయాడు మామయ్య, కానీ వాడిని పట్టుకుంటాము, మొత్తం నిజం తెలుసుకున్నాక ఇక వంశీ వాళ్ళు కూడా పెళ్ళికి ఒప్పుకున్నారు, వాళ్ళని తీసుకుని ఇప్పుడు హాస్పిటల్కే వెళ్తున్నాము అనుకున్న టయానికే అక్కడ ఇందుకి వంశీకి పెళ్ళి జరుగుతుంది మామయ్య, నువ్వు కొంచెం రౌడీలకు చెప్పి పెద్దమ్మని వదిలేయమని చెప్పు మామయ్య అని చెప్పేసి చెర్రీ అలా అడగగానే ఇక శరత్చంద్ర అయితే చెప్పనురా చూడు, ఇందు పెళ్ళి జరిగింది అని కన్ఫర్మ్ అయ్యే వరకు నేను శారదని వదలమని చెప్పను, ఇందు పెళ్ళి అయింది అని చెప్పి కన్ఫర్మ్ అయ్యాకే వదలమని చెప్తాను, ఇదే ఫైనల్ అని చెప్పేసి శరత్చంద్ర ఫోన్ పెట్టేస్తాడు. తర్వాతేమో గగను ఏమైందిరా చెర్రీ అని చెప్పేసి అడుగుతాడు. మామయ్యని పెద్దమ్మని వదిలిపెట్టమని చెప్తే వినడం లేదన్నయ్య, పెళ్ళి అయింది అని కన్ఫర్మ్ అయ్యాకే వదిలేస్తాను అంటున్నాడు అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో అపూర్వ అయితే ఇక తన మనసులో వాడు అనుకున్న టయానికి పెళ్ళి జరిగేలా చేస్తున్నాడు, అలా జరగడానికి వీల్లేదు, ఎలాగైనా సరే అంతా తారుమారయ్యేలా చెయ్యాలి అని చెప్పేసి ఇక అపూర్వ శరత్చంద్ర దగ్గర నుండి పక్కకు వచ్చి చా ఏంటి ఇలా జరిగిందని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే గోరింటాకు సుజాత అయితే ఏ ఎన్ననుకుని ఏం లాభం, అబ్బా ఎంత గొప్పగా ప్లాన్ చేసావో అని అనుకునే లోపే ఇదేం పెద్ద ప్లాన్ కాదు అనేటట్టు చేస్తున్నాడు ఆ గగన్ గాడు భూమి. ఇప్పుడు తప్పించుకున్నాం కానీ ఆ నరేన్ గాడు నిజం చెప్పేలా ఉండింటే పెళ్లి మాట పక్కన పెట్టి అల్లుడు గారి చేతిలో మన చావు మేళం జరిగేది అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటుంది. ఇక అప్పుడే అపూర్వ అయితే పిన్ని కాసేపు సైలెంట్గా ఉంటావా అని చెప్తే అంటూ ఉంటే ఇక అప్పుడే గోరింటాకు సుజాత అయితే ఇప్పుడు మనం చేసేది అదే కదా, ఇందు పెళ్ళి అయిపోయింది అనే వార్త వింటాము, సైలెంట్గా ఉంటాము.
శారద సేఫ్గా వాళ్ళ ఇంటికి చేరింది అని వింటాము, మూసుకొని సైలెంట్గా ఉంటాము అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే ఇక అప్పుడే అపూర్వకైతే కోపం వచ్చి పిన్ని అని చెప్పేసి కొట్టడానికి చెయ్యి ఎత్తి నిన్ను సైలెంట్గా ఉండమన్నది ఎత్తుకు పై ఎత్తు వేసే ఆలోచన చేసుకోవడానికి, ఈ అపూర్వ ఓటమిని అంత సులువుగా ఒప్పుకోదు అని చెప్పి గుర్తు పెట్టుకో, లేదు అంటే అనవసరంగా నీ మీద చెయ్యి చేసుకున్నాను అనే చెడ్డ పేరు నాకు వస్తుంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఆ నువ్వు పెద్ద మంచిదానివి మరి అని చెప్పేసి గోరింటాకు సుజాత తన మనసులో అనుకుంటుంది. తర్వాతేమో మీరా, ఇందు మేము వాళ్ళని చాలా బతిమలాడాం, వాళ్ళు ఒప్పుకోవడం లేదమ్మా అని చెప్పేసి అనగానే మీరేం చెప్పినా నాకు వినపడదు, నేను వినను అని చెప్పి ఇందు అంటుంది. నా మాట విను తల్లి అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు కూడా ఏంటమ్మా ఇది, ఇలా మొండికేస్తే ఎలాగా, తను లేకపోతే ఈ ప్రపంచంలో ఇంకెవరు లేరా, నిన్ను ఎవరు ఏమీ అనుకోరమ్మా, నా మాట విను తల్లి, నువ్వు ఇలా పంతం పట్టుకొని కూర్చుంటే ఎలా చెప్పు, ప్లీజ్ అమ్మా, నా బంగారు తల్లివి కదా, కొంచెం పెడతాను తినమ్మా అని చెప్పేసి అలా బ్రతిమలాడుతూ ఉంటారు ఇందుని. తర్వాతేమో చెర్రీ అయితే ఇందు ఇందు చూడు నీకోసం ఎవరొచ్చారో అని చెప్పేసి అలా చెప్పగానే ఇక అందరూ షాక్ అయిపోయి వంశీని, వంశీ వాళ్ళ అమ్మ నాన్నని చూస్తూ ఉంటారు. తర్వాత ఏమో వంశీ వాళ్ళ అమ్మ నాన్న అయితే మీరు మమ్మల్ని క్షమించాలి, పిచ్చి పిచ్చిగా ఏదేదో వాగేశాం, పెద్ద మనసుతో మీరు మమ్మల్ని క్షమించాలి బావగారు అని చెప్పేసి క్షమాపణలు అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే చెర్రీ అయితే ఈ పెళ్ళిని ఆపేశాడు కదా నాన్న, వాడిని మేము పట్టుకున్నాం, వాడి చేత వంశీ వాళ్ళకి నిజం చెప్పించాం, వాడు చెప్పిందంతా అబద్ధం, మన ఇందు పెళ్ళి చెడగొట్టాలి అని చెప్పి వాడు అలా చేశాడు అని చెప్పి వీళ్ళకు అర్థమైంది అని చెప్పి చెర్రీ చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ అయితే వాడెందుకు అలా చేస్తాడు, వాడికేం అవసరం అని చెప్పేసి అడిగితే అదే నాన్న వాడి వెనకాల ఎవరో ఉన్నారు, అది తెలుసుకుందాం అనుకుంటేనే వాడు పారిపోయాడు అని చెప్పేసి చెర్రీ అంటాడు. తర్వాత ఏమో ఇక గగను త్వరగా పెళ్లి చేసేయండి ప్లీజ్ అని చెప్పేసి అంటాడు. ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అయితే పెళ్ళా ఇప్పుడు ఇక్కడ అని చెప్పేసి అడుగుతూ ఉంటే పెళ్లి కోసం అని చెప్పి పందిళ్ళు వేశాము, బంధువులందరినీ పిలిచాము, ఇప్పుడు ఏమైంది, తాళి కట్టడం ఒకటే కదా మిగిలిపోయింది, మిగతా తంతంతా జరిగిపోయింది కదా, ఇప్పుడు తాళి కట్టేరా అని చెప్పేసి అలా వంశీ వాళ్ళ నాన్న చెప్తుంటే ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అయితే రేయ్ ఎందుకురా అంత తొందరపడుతున్నారు అని చెప్పేసి అడుగుతాడు. ఇక దాంతో చెర్రీ అయితే నాన్న నువ్వు టెన్షన్ పడతావని చెప్పలేదు, మామయ్య పెద్దమ్మని తీసుకొచ్చి గెస్ట్ హౌస్లో ఉంచాడు, ఇందు పెళ్ళి జరిగితే కానీ పెద్దమ్మని వదిలిపెట్టాను అన్నాడు, అందుకే ఇందు పెళ్లి చేయాలని చెప్పి అన్నయ్య తొందరపడుతున్నాడు అని చెప్పేసి చెర్రీ చెప్పగానే ఇక గగన్ అయితే నా గురించి మాట్లాడింది చాలు, అక్కడ అమ్మ ఎంత ఇబ్బంది పడుతుందో ఏంటో, వంశీ నువ్వు తొందరగా తాళి కట్టు అని చెప్పేసి అలా గగను వంశీని తాళి కట్టమని చెప్పి వీడియో తీసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే వంశీ వాళ్ళ నాన్న కూడా ఇంకా ఏంట్రా ఆలోచిస్తున్నావు, మన కోసం వాళ్ళ అమ్మగారు అక్కడ ఎంతో ఇబ్బంది పడుతుంది అని చెప్తున్నాడు కదా, తాళి కట్టరా అని చెప్పేసి ఇందు పెళ్లి జరిపిస్తాడు ఇక గగన్. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.